రమణ, తోటవీధి, భీమునిపట్నం, మా గ్రామం తోటవీధి. మా పూర్వీకుల దగ్గర నుంచి శ్రీ శ్రీ గంగాదేవి పండగ ఏంటంటే పూర్వీకుల దగ్గర నుంచి నెలగంట పెట్టిన రెండో వారంలో ప్రతి సంవత్సరం కూడా చేసుకోవడం జరుగుతుంది. కానీ కిందటి సంవత్సరం నుంచి గుడి నిర్మాణం చేసాము. ముందు గుడి ఉండేది కాదు, సొంతంగా సొంత ఇంటి నుంచి పూజా కార్యక్రమాలు చేసుకునేవారు ప్రతి ఒక్కరు కూడా. అలాంటిది ఇప్పుడు మనం గుడి కట్టుకున్నాం. గుడి కట్టుకొని ప్రతి అందరి సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో ఈ సంవత్సరం గుడి కట్టిన తర్వాత ఈ విధంగా అందరూ కలిసి భోజనాల కార్యక్రమాలు, తర్వాత పండగ 3 గంటలకి పండగ కూడా బయలుదేరుతుంది. అలాగే అందరూ సహకరించి మనందరికీ మన కమ్యూనిటీ అంతా సహకరిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇదే ఇలాగే జరుపుకుంటాం. ఇంకా
అర్ధపగలు గురునాథ.